హాయ్, నమస్తే, welcome back అండి. చూసారు కదా ఎన్ని రకాల డిఫరెంట్ 3 పీస్ సెట్స్ అయితే కనుక ఈరోజు మీ అందరికీ షేర్ చేయడానికి తీసుకొచ్చేసానని. అన్నిటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా నేను Myntra నుంచి అయితే కనుక షాపింగ్ చేశాను. Trusted, cash on delivery available, నచ్చకపోతే మీకు రిటర్న్ ఫెసిలిటీ కూడా ఉంది. సో హ్యాపీగా అయితే కనుక మీరు Myntra lovers అయితే డెఫినెట్గా మీకు ఇవి కనెక్ట్ అవుతాయండి, అందులో ఎలాంటి డౌట్ కూడా లేదు. సో లేట్ చేయకుండా ఇంకా కలెక్షన్స్ అయితే కనుక వన్ బై వన్గా చూసేసుకుందాము. అన్నీ కూడా మంచి colours and office wear and party wear, హ్యాపీగా అయితే కనుక మీరు తగినట్టుగా అయితే కనుక వాడుకోవచ్చు. ఈ రోజు రెండు కలెక్షన్స్ కూడా కంబైన్డ్లో అయితే కనుక ఉన్నాయి. టోటల్గా I think 6 sets అండి, 7 సెట్స్ అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇది మనకైతే bottom present trending colour combination మీద ఈ పర్టికులర్ డిజైన్ కూడా అయితే మనకి లైక్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది కదా అండి, shade pink and gold shade మీద కూడా మనకైతే కనుక ఇట్లాగా సెట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట Myntra. విత్ లైనింగ్తోనైతే కనుక వచ్చింది. ఇలా ఉంటుందండి, కొంచెం షిమ్మరిష్ ఫ్యాబ్రిక్ టైప్ ఉంటుంది, బట్ హెవీ క్వాలిటీ. ఒకసారి వర్క్ కూడా చూసుకోవచ్చు మీరు, మంచిగా ఉందండి. నేను డెఫినెట్గా షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా ఎల్ సైజెస్, నా సైజ్ ఎల్ కాబట్టి. అండ్ వీటిలో అయితే కనుక అన్ని సైజెస్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. పార్టీ వేర్కి అయితే మాత్రం ఏ మాత్రం తీసుకోకుండా అండర్ బడ్జెట్లో అండ్ అన్నీ కూడా బిలో 1000 రేంజ్లో అయితే కనుక ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. ఇదైతే కనుక మనకి లైనింగ్ అండి. అయితే కనుక మనకి సింపుల్గా జరీ వర్క్, అలాగే హ్యాండ్ మీద కూడా మనకైతే కనుక జరీ వర్క్ వచ్చింది. అలాగే కింద కుర్తీకి ఎండింగ్ పార్ట్ కూడా మనకైతే కనుక దామన్ పార్ట్ కూడా మనకి జరీ దామన్ పార్ట్కి వచ్చినటువంటి దీని డిజైన్ అండి.
కింద
హ్యాండ్ మీద ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది. పింక్ కలర్ లైనింగ్తో అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది టాప్ the ఇలా వస్తుంది అనమాట. అలాగే యాజ్ టీజ్ ఫ్యాబ్రిక్ తీసుకుని మనకైతే దీని యొక్క దుపట్టాని కూడా డిజైన్ చేశారు. ఇదైతే కనుక దీనికి వచ్చిన దుపట్టా టూ సైడ్ కూడా మనకైతే కనుక ఈ విధంగా వర్క్ వచ్చేస్తూ మిడిల్ పార్ట్లో కూడా మనకైతే కనుక జరీ వర్క్ ఫ్లవర్ అనేది అయితే కనుక తీసుకోవడం జరిగిందండి. ఇదైతే కనుక మనకి దుపట్టా డీటెయిలింగ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఎవరికైనా కానీ సూట్ అవుతుందండి. కంప్లీట్గా మనకి పార్టీ వేర్ కింద కూడా చక్కగా వాడేసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో ఎలాస్టిక్ ఫిట్టింగ్తో ఫ్రంట్లో అయితే కనుక మనకి ఇట్లాగా, అలాగే స్ట్రైట్ కట్లో బాటమ్కి కూడా జరీ వర్క్లో, అలాగే ఇంటర్లాక్ విత్ రైట్ సైడ్ పాకెట్తో అయితే కనుక మనకి ప్రీమియం క్వాలిటీలో బాటమ్ అయితే కనుక వచ్చేసిందండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఫ్రీగా పాకెట్ కూడా అయితే కనుక మనకి దీనికి ప్రొవైడ్ చేశారు. సో ఇది కంప్లీట్గా అయితే కనుక party wear 3 piece set అనమాట. ఎవరికైనా నచ్చి తీసుకోవాలని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సెట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది మన ఫస్ట్ సెట్. నెక్స్ట్ అయితే కనుక పార్టీ వేర్ కాన్సెప్ట్ చూస్తున్నాం కాబట్టి సో దానికి కంటిన్యూషన్గానే మరొక సెట్ చూపెడతాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఇదైతే కనుక గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో మనకి దుపట్టా కాంబినేషన్ అయితే కనుక మనకి షేడెడ్లో వచ్చిందనమాట. సో దీనికి కూడా చక్కగా అయితే కనుక జరీ వర్క్ అంతా కూడా తీసుకున్నారు. ఇలాగా వర్క్ చాలా బాగా వస్తున్నాయండి ఈ మధ్యన. హ్యాండ్ మీద కూడా మనకైతే వర్క్ వచ్చేసింది అనమాట. అండ్ కింద దామన్ పార్ట్కి అయితే దీనికి వర్క్ అయితే రాలేదు, కానీ very soft comfort material. I think ఇది without lining. Yes, without lining.
ఓకే, సో మీకు అండర్ బడ్జెట్లో కనుక పార్టీ వేర్ కోసం చూస్తే మాత్రం ఇది కూడా ఒక బెస్ట్ అవుట్ఫిట్ అనే నేను అంటానండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్ దీనికి దుపట్టా అనేది చాలా బాగా హైలైట్ అయింది. గోటా లేస్ అయితే కనుక తీసుకున్నారు. షేడ్ అయితే కనుక మనకి yellow colour shade contrast, middle part అంతా కూడా గ్రీన్ ఆర్గన్జాతో ఇలా ఉంటుందన్నమాట. పెద్ద లెంత్ దుపట్టాతోని చాలా బాగా వచ్చింది. ఇది దుపట్టా. స్ట్రైట్ కట్లో అయితే కనుక మనం తీసుకున్నటువంటి బాటమ్ అండి. బాటమ్కి కూడా మనకైతే కనుక ఇక్కడ జరీ బార్డర్స్ అయితే కనుక వచ్చేస్తున్నాయి. ఇదైతే ఎలాస్టిక్ ఫిట్టింగ్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్, ఫ్రంట్ మామూలుగా ఇలా వచ్చేసి దీనికి రైట్ సైడ్లో అయితే కనుక చక్కగా పాకెట్ అనేది ఇచ్చేసారనమాట. ఇదైతే కనుక దీనికి ఇంటర్లాక్ రైట్ సైడ్ బాటమ్తో వచ్చిన దీని బాటమ్ సెట్ యొక్క డీటెయిల్స్ అనమాట. ఇలా టూ సైడ్ కూడా వర్క్ వచ్చిందండి బాటమ్కి, దానికి కూడా అలాగే వచ్చింది. అండర్ బడ్జెట్లో మాత్రం డిఫరెంట్గా అనిపిస్తుంది ఇది కూడా. డెఫినెట్గా అయితే కనుక మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మీద వెళ్తుందండి యాక్చువల్గా. దుపట్టా చాలా బాగా వచ్చింది ప్రాపర్ లెంత్ అండ్ విడ్త్తో. అండ్ ఇదైతే కనుక మన సెకండ్ డ్రెస్. ఇది కూడా ఆర్గంజా మీద ఆ షేడ్ అయితే కనుక డై అయి వచ్చింది కాబట్టి ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఈ పార్టీ వేర్ కాన్సెప్ట్లోనే మరొక సెట్ అయితే కనుక చూపెడతానండి. ఇది కూడా వైన్ కలర్ కాంబినేషన్ మీద సాఫ్ట్ జరీ మనకైతే కనుక థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. జరీ వర్క్ వితౌట్ లైనింగ్. ఇది మనకి టాప్. ఇదైతే కనుక మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ప్యాటర్న్. కింద సైడ్ అయితే మనకి వర్క్ ఏం రాలేదండి. హ్యాండ్ మీద అయితే మాత్రం హెవీ వర్క్ విత్ స్కాలప్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తూ వచ్చిందనమాట. మంచి డార్క్ వైన్ కలర్కి ఏంటంటే ఫ్లోరల్ కాన్సెప్ట్ డిజైన్తో అయితే కనుక మనకి దీనికైతే దుపట్టా అనేది ఇచ్చేసారనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇది కూడా చూసేదానికి. మంచి లెంత్ ప్రాపర్గా అయితే కనుక అండ్ ఫ్లోరల్ కాన్సెప్ట్లో ఇలా ఉంది చూడొచ్చు. అసలు ఎంత బాగుందోనండి ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ ఫ్లోయి స్మూతీతో అయితే కనుక అవుట్లైన్ అంతా కూడా గోటాలు వేస్తూనే మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ కూడా సేమ్ మనకి టాప్ ఏదైతే యూజ్ చేశారో అదే దాంతో మనకైతే కనుక bottom fabric and elastic fitting back side, front side and interlock and right side అయితే కనుక మనకి పాకెట్తో వచ్చేసినటువంటి చక్కని 3 పీస్ సెట్ అండి. నేను డెఫినెట్గా షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. సో మీ సైజ్ ప్రకారంగా అయితే కనుక మీరు హ్యాపీగా తీసేసుకోండి మీకు కనుక నచ్చితే మాత్రం. ఇది కంప్లీట్గా దీని యొక్క లుక్ అండి, ఇలా ఉంటుంది. సెట్స్ అయితే అన్నీ బాగున్నాయండి. ఈ మూడు కూడా చక్కగా సెమీ పార్టీ వేర్, పార్టీ వేర్కి చక్కగా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక మూడు అయితే కనుక మీకు ఆఫీస్ వేర్ రిలేటెడ్ ఇంకా కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక షేర్ చేస్తాను. లింక్స్ అయితే నేను చెప్తున్నాను కదా అండి, ఒకటే లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్లో. ఆ ఒక్క లింక్లోనే నేను అన్నీ ఇంక్లూడ్ చేసి అయితే కనుక పెట్టున్నాను. సో మీరు దాన్ని బట్టి అయితే కనుక ఆ లింక్ మీద క్లిక్ చేసి మీకు నచ్చిన డ్రెస్ని మీరైతే కనుక హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవడమే. ఇదైతే కనుక మనకి కాటన్ మెటీరియల్ పైన ఇట్లా ప్రింటెడ్ థీమ్ పైన అయితే కనుక వచ్చింది. కలర్ కాంబినేషన్ సూపర్ క్లాసీ చక్కగా ఉందండి. ఇదంతా కూడా వర్క్ అనమాట. అండ్ డీటెయిలింగ్ చూసుకోవచ్చు, థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అండి, అసలు ఏం గుచ్చుకోదనమాట. కలర్ బాగుంది. వితౌట్ లైనింగ్ పైన అయితే కనుక మనకి టాప్ డీటెయిలింగ్ అండ్ బ్యాక్ సైడ్లో కూడా మనకి బార్డర్ లాగా వచ్చింది ఫ్రంట్కి వచ్చినట్లుగానే. ఇదంతా కూడా హెవీగా లుక్ అయితే కనుక కనబడడానికి చక్కగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే కనుక ఇస్తూ హైలైట్ చేశారండి. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి దుపట్టా. చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ అన్నీ కూడా. మనకి Myntraలో కూడా ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా నేను అలాగే చూస్ చేసుకుని తీసుకున్నానండి. అన్నీ కూడా బిలో 1000 రేంజ్. Because ఆ రేంజ్ అయితే కనుక జనరల్గా మనం ఆఫీస్ వేర్కి కానీ సెమీ పార్టీ వేర్కి కానీ మనం పెట్టగలుగుతాం కాబట్టి కొన్ని అయితే ఆ రేంజ్లోనే పార్టీ వేర్ కూడా ఉంటాయి అసలు. ఇదైతే కనుక మనకి దుపట్టా. దుపట్టా మీద వర్క్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఇదే ప్యాటర్న్ ఏదైతే వచ్చిందో సేమ్ మనకి ఈ పర్టికులర్ ఈ ఫ్లవర్ మన టాప్ మీదకి అయితే కనుక వేసేసారనమాట. సో లుక్ చాలా క్లాస్గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా very decent combination. 101% cotton material పైన అయితే కనుక ఉందండి. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ కూడా మనకి సేమ్ కాటన్ మెటీరియల్ పైననే, సేమ్ ఫ్యాబ్రిక్ ఏదైతే మనకి టాప్కి యూజ్ చేశారో అదే. అలాగే దీనికి కూడా మనకైతే కనుక ఇంటర్లాక్ అండ్ రైట్ సైడ్లో అయితే కనుక మనకి పాకెట్తో వచ్చిందనమాట. ఇదండి. ఇంకా ఉంది యాక్చువల్గా, ఇప్పుడే ఫోల్డింగ్ ఓపెన్ చేయడం వల్ల. సో ఇంకా ఇప్పుడే ఫ్రెష్ పీస్ అనుకుంటా, ఇంకా కొన్ని దారాలు కూడా ఉన్నాయి దీనికి. ఇదైతే కనుక మనకి అంటే కొన్నిటికి దారాలు ఉండిపోతాయి కదా, పైగా కాటన్ కదా అండి, లోపల సైడ్ కుట్టినప్పుడు కొన్ని అతుక్కున్నాయి. ఇదైతే కనుక నైస్ నెక్ లైన్తోని కంప్లీట్గా డిజైన్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా చూడొచ్చండి. మెయిన్గా ఆఫీస్ వేర్కి అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ కంఫర్ట్గా ఉంటాయండి. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్, ఇది కూడా చాలా బాగుంది. అయితే ఇదేంటంటేనండి మనకి టూ పీస్ లాగా kurti with dupatta. Yes, kurti with dupatta ఇలా కూడా ఆర్డర్ పెట్టాను. సో దీనిలో అయితే కనుక ఇంక్లూడ్ చేసేస్తున్నాను. మీరు ఆరెంజ్ కలర్ లెగిన్స్ అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. లైక్ అయితేనేమో కొంతమందికి బ్లాక్ కూడా సూట్ అవుతుందని అనిపించవచ్చు, because ఇది మెరూన్ అండ్ బ్లాక్ కల్నేత కాంబినేషన్ షేడ్. లేదు అంటే కనుక మీరు ఆరెంజ్ కలర్ షేడ్ వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. యాంకిల్ లెంత్ కావచ్చు, లేకపోతే మామూలుగా మన లెగ్గిన్స్తో కూడా అయితే కనుక వేసుకోవచ్చు. అది చాయిస్ ఇంకా మీ ఇష్టం అనమాట. నారాయణపేట లాగా అయితే కనుక మనకి బార్డర్స్ అనేది ఇలా పట్టు బార్డర్స్ అయితే తీసుకున్నారు. And nice neck line part. And ఇదైతే కనుక మనకి విత్ లైనింగ్తోని బార్డర్ అయితే కనుక వస్తూ వచ్చినటువంటి ప్యాటర్న్. బ్యాక్ సైడ్ కూడా మనకైతే కనుక ఇలాగా బార్డర్ అయితే కనుక వచ్చిందండి. ఇదైతే కనుక మనకి లోపల లైనింగ్ వచ్చేసి మనకి సేమ్ ఈ డ్రెస్ కలర్ ఏదైతే వచ్చిందో ఈ మెరూన్ కాంబినేషన్ అయితే కనుక ఇచ్చేస్తున్నారు. పాలిస్టర్ లైనింగ్ అయితే వచ్చింది. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్తో మనకైతే కనుక వచ్చినటువంటి దీని దుపట్టా అండి. మీకు కావాలనుకుంటే చూడండి, అన్నిట్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కొన్నిట్లో కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. వెరీ లెంత్ దుపట్టాతో టూ సైడ్ అయితే కనుక మనకి బార్డర్స్తోని కంప్లీట్గా లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. 2 మీటర్కి ఏ మాత్రం తగ్గదండి. అండ్ ఇటు సైడ్ అయితే కనుక చిన్న బార్డర్, అటు సైడ్ అయితే కనుక దీని మీద పోలిస్తే కాస్త పెద్ద బార్డర్తో అయితే కనుక ఉండింది. ఇలాంటివి ఆఫీస్ వేర్ కూడా చాలా క్లాస్గా ఉంటాయి కాబట్టి డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. టెంపుల్స్కి బాగుంటాయి అండ్ ట్రెడిషనల్గా వేసుకోవడానికి కూడా లుక్ అనేది చాలా బాగుంటాయి. నేను చెప్పినట్లుగా బ్లాక్ ఆర్ ఆరెంజ్ దీనికైతే పర్ఫెక్ట్ అండి. ఇంకా దీని ఆరెంజ్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ డ్రెస్ తీసుకుంటే తీసి పెట్టుకోండి, ఆరెంజ్ ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది. Ankle length or legging best. Next అయితే కనుక మన లాస్ట్ డ్రెస్ అని చెప్పుకోవచ్చు. త్రీ పీస్లో అయితే కనుక మెయిన్గా కాటన్ మెటీరియల్ పైన ఇది కూడా వచ్చిందండి Myntraలో కొత్తగా మనకి బెస్ట్ ఆఫర్లో. షాప్ అయితే కనుక ఓపెన్ అయిపోయిందండి. ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు చూసుకోవచ్చు, ఇదంతా కూడా మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. అసలు చాలా డీసెంట్గా మనకైతే ఈ వర్క్ అనేది వచ్చేసింది. ఈ లైట్ కలర్ మీద dark colour thread embroidery work చాలా అంటే చాలా లుక్ అనేది హైలైట్ చేశాయనే చెప్పొచ్చు. ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి డిజైన్ అనేది ఇచ్చేసారు. ఇదైతే కనుక మనకి వితౌట్ లైనింగ్తో వచ్చినటువంటి టాప్ అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మీకు మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అనేది క్లియర్గా కనపడుతుందండి. ఇలా ఉంది చూడొచ్చు. ఓకే, ఇదైతే కనుక టాప్ అండి. నెక్స్ట్ అయితే కనుక బాటమ్ అండ్ దుపట్టా కూడా చూసుకుందాము. పేజ్ ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటే కనుక ఆన్లైన్ షాపింగ్కి ముందు ముందు మన వీడియోస్ యూజ్ అవుతాయనుకుంటే పేజ్ని తప్పకుండా ఫాలో అయిపోండి. బట్ ఫాలో అయితే మాత్రం తప్పకుండా మీ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గకుండా అయితే కనుక ఖచ్చితంగా వీడియోస్ అనేది పోస్ట్ చేయగలుగుతాను. సో చూడండి కొన్ని రోజులు మీరు కావాలంటే. సో నచ్చింది అనుకుంటే కనుక కంటిన్యూ అవ్వండి. ఇదైతే కనుక మనకి బార్డర్ అండి. ఫోర్ సైడ్స్లో కూడా అయితే కనుక ఇలాగా కంప్లీట్ వర్క్ రిలేటెడ్లో అయితే కనుక బార్డర్ అనేది మనకి ఈ విధంగా వచ్చేస్తూ వచ్చిందనమాట. అండ్ ఇదైతే కనుక కంప్లీట్గా టాప్ కుర్తీ. ఇదైతే కనుక కాటన్ అండి. సేమ్ మనకైతే అసలు కాటన్లో మాత్రం పేరు పెట్టేదే లేదండి. 101% ప్యూర్ కాటన్ బేస్డ్ ఇది. తడిపితే ఇట్లా ముద్ద కూడా గ్యారంటీగా అయిపోతుంది, అంత మంచి కాటన్. ఆఫీస్ వేర్కి సూపర్ కంఫర్ట్. ఇదైతే కనుక సేమ్ ఇప్పుడు ఆ బాటమ్స్కి అన్నీ ఎలా ఉంది, right side pocket, elastic fitting, interlock, straight కట్లో సేమ్ అలాగే అయితే కనుక ఇది కూడా మనకైతే కనుక వచ్చిందనమాట. అసలు ఈ కాటన్స్ అయితే విడలట్లేదండి అసలు. ఇలా పాకెట్స్ అయితే చాలా ఫ్రీగా వచ్చేసాయి. ఓకేనా, వన్స్ ఒకసారి రెండు సార్లు వాష్ పడితే ఇవి ఫ్రీ అవుతాయి ఖచ్చితంగా. సో ఇప్పుడు మంచి గంజి బీర్స్ మీద ఉన్నాయి లైట్గా, సో దానివల్ల టైట్గా అనిపిస్తుంది అనమాట. ఇది కంప్లీట్గా అయితే కనుక బాటమ్ అండి. Class and decent, complete 101% అయితే కనుక చక్కగా మంచి ఫ్యాబ్రిక్లో మంచి వర్క్లో అయితే కనుక వచ్చిన ఈ సెట్ నేను మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇదండి మన వీడియో. మళ్ళీ కలుద్దాం రేపు మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాను. Take care, bye bye.